Welcome to In Times, this is Nisa. ఇక్కడ ఒక టైటిల్ చూడొచ్చు మనం, ప్రతి పలుకులో కేసరి, ద్వంద్వ అర్థం వస్తుంది అది. ఇది ఎందుకు ఇప్పుడు చెప్తున్నామంటే, జగన్మోహన్ రెడ్డి కొన్ని మాటలు మనం వింటుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది. నిన్న ఆయన బాలయ్య బాబు గురించి చెప్పుకొని వచ్చారు. బాలయ్య గురించి కొంచెం స్టేట్మెంట్స్ ఇస్తూ అసెంబ్లీలో ఆయన తాగి రావడం సబబేనా, ఆయన్ను అసెంబ్లీలోకి స్పీకర్ ఎలా అనుమతిచ్చారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని సిగ్గుందా లజ్జుందా, ఇలాంటి మాటలు జగన్మోహన్ రెడ్డి నిన్న యూజ్ చేశారు. అసలు జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీలో ఏ విధంగా నడుచుకోవాలన్న జ్ఞానం ఉందా? జగన్మోహన్ రెడ్డికి కనీసం అసెంబ్లీకి వెళ్ళే ధైర్యం ఉందా? లేదు. తాను సీఎంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన పనులేంటి? అసెంబ్లీని ఒక బిగ్ బాస్ హౌస్ చేసుకున్నాడు. బిగ్ బాస్ హౌస్ చేసుకొని ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని, మిగతా వాళ్ళ ఎమ్మెల్యేలను ఎంత తిడితే అన్ని పదవులు ఇచ్చాడు, ఎంత తిడితే మంత్రి పదవులు, నామినేటెడ్ పదవులు. జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు ఒక్కొక్కటి కాదు. సరే, అది ప్రజల దృష్టికి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డికి అర్థమయ్యి మాట్లాడాడో అర్థం కాక మాట్లాడాడో నాకు తెలియదు, కానీ కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. జగన్మోహన్ రెడ్డి ముందు బాలయ్య గురించి పక్కన పెడితే నీ ఎమ్మెల్యేలు నీ మంత్రులు చేసిన కొన్ని విషయాలు నేను చెప్పుకొని వస్తాను. అసెంబ్లీలో గుట్కాలేసి రావడం, మందేసి రావడం, అసెంబ్లీలో మేకప్ లేసుకొచ్చి గంతులేయడం, నోరు తెరిస్తే బూతులు మాట్లాడడం, గంట అరగంట చెప్పడం, నగ్నంగా వీడియో కాళ్ళు చెప్పడం చేయడం, మర్డర్లు చేసి డోర్ డెలివరీలు చేయడం, ఇటువంటి ఏ పనులు కూడా Balakrishna చేయలా. జగన్మోహన్ రెడ్డికి అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, తాను ఏదో ఎలా ఎలా చెప్తారంటే తాను చేస్తే అది మంచిది, ఇతరులు చేస్తే చెడు, ఇంకా చెప్తే వేరే విధంగా ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి బహుశా ఎందుకు ఆ విధంగా అటువంటి లాంగ్వేజ్, సరే అది చెబుతూ జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ఏంటంటే, స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల్ని ఆయన మాట్లాడిన మాట ఏంటంటే సిగ్గు లజ్జ అన్న వర్డ్స్ ఆయన యూజ్ చేశాడు. మరి Balakrishna గురించి ఒకవైపు చెప్తున్నాడు, అదేవిధంగా ఈయన ఈయన నోటి నుంచి దొర్లే ఆ మాటలు ఏవైతే ఉన్నాయో ఆయన దాన్ని కంట్రోల్ చేయలేకున్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నీకు ఇక్కడ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఓపెన్గా క్లియర్గా ఒకటే, మీ పార్టీ వాళ్ళు చేసిన పనులు, మీ పార్టీ వాళ్ళు మాట్లాడిన భాష, మీ పార్టీ వాళ్ళు వ్యవహరించిన తీరు, స్వయాన అసెంబ్లీలో మహిళలను ఏ విధంగా కించపరిచారు, ఏ విధంగా టార్గెట్ చేశారు, రామారావు గారి కుమార్తె అయిన నారా భువనేశ్వరిని ఏ విధమైన అసభ్య పదజాలంతో ఈ వల్లభనేని వంశీ మాట్లాడాడు. అదేవిధంగా ఇటువంటివన్నీ చూసుకుంటే కనుక ఈ లక్షణాలు, ఈ మాటలు ఇవి ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళలో కనిపించవు మీకు. ఎందుకు కనిపించవంటే ఆయన నాయకుడు క్రమశిక్షణను నేర్పుతాడు. ఇక బాలయ్య బాబు గురించి వద్దాం. బాలయ్య బాబు గురించి చెప్పుకుంటే బాలయ్య ఎప్పుడు కూడా సూటిగా సుత్తి లేకుండా మాట్లాడతాడు. ఆయన మాట తీరే అంత. ఏ విషయమైనా సరే తన తండ్రి దగ్గర నుంచి నటనను పుణికి పుచ్చుకొని ప్రజలకు ఏదో చేయాలన్న తపనతో ఆనాడు బసవతారకంను స్థాపించడం కానీ, ఆ తర్వాత ఈనాడు కూడా బసవతారకంను అమరావతిలో నిర్మించేందుకు ఆయన శంకుస్థాపన చేయడం, ఆయన హిందూపురంలో అటువంటి మంచి సేవా కార్యక్రమాలు, మంచి పనులు, ప్రజల కోసం అటువంటి కార్యక్రమాలు ప్రజలకు సేవ చేస్తున్నాడనే హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఆయన నిలిచాడు. వీలైనంత వరకు ఆయన అసెంబ్లీకి వస్తాడు. నీలాగా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవాలి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అసెంబ్లీకి రాకుండా ఉండడు. ఇంకొకటి Balakrishna గురించి చెప్పుకోవాలంటే సూటిగా సుత్తి లేకుండా అన్న మాటను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. బాలయ్య మాటే అంతా. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం అభిమానులకు తెలుసు, ప్రజలకు తెలుసు ఆయన వ్యవహార శైలి. కానీ ఇక్కడ తెలియాల్సింది ఏంటంటే గుట్కాలు వేసుకొని రావడం, మహిళలను అసభ్య పదజాలంతో దూషించడం, ఇవేవి కూడా బాలయ్య చేయలా, చేయడు. కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి తెలియాల్సిన మరో విషయం ఏంటంటే మీ పార్టీ వాళ్ళు ఏవైతే డోర్ డెలివరీ చేశాడో మర్డర్ చేసి అది చేయలా బాలయ్య. ఏదైతే మద్యం తాగి చిందులేస్తారో అది చేయలా. గుట్కాలు వేసుకొని రాలా అసెంబ్లీలో, మహిళలను కించపరచలా ఎప్పుడు కూడా అసెంబ్లీలో, అసెంబ్లీలో కానీ బయట కానీ ఎక్కడ కూడా. కాకపోతే వక్రీకరించడంలో వైఎస్ఆర్సీపీ దిట్ట కాబట్టి ఎన్నో విషయాలను తీసుకొని వచ్చి వక్రీకరించేందుకు ప్రతిదీ కూడా ఈనాడు సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ చేసే పనులు మనకు అర్థమవుతూనే ఉంది క్లీన్గా. జగన్మోహన్ రెడ్డి నువ్వు దయచేసి ఇక్కడ మానుకోవాల్సిన విషయం ఏంటంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు దయచేసి మాట్లాడొద్దు. నువ్వు అలాంటి మాటలు మాట్లాడుతుంటే అసభ్యంగా ఉంది. హిస్టరీలోకి వెళ్తే ఆనాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఒకానొక సందర్భంలో ఇటువంటి నీలాంటి నువ్వు ఏదైతే దూషణలు చేసే, నువ్వు ఏదైతే కించపరిచే మాటలు మాటలు మాట్లాడావో అవే మాటలు ఓనా ఒకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఆనాడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే ఇటువంటి కొన్ని మాటలు చెప్తేనే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి పక్క రోజు క్షమాపణలు కూడా చెప్పాడు నారా చంద్రబాబు నాయుడు గారికి. కానీ నీకు నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఎక్స్పీరియన్స్ అంత లేదు నీ వయసు జగన్మోహన్ రెడ్డి. కానీ నువ్వు మాట్లాడే మాటలు ఏంటంటే అంబరాన్ని అంటుతుంటా ఏదో నాలెడ్జ్లో పీక్స్, నువ్వు చదివేదే స్క్రిప్ట్, మళ్ళీ మాట్లాడే మాటలేమో పీక్స్.
దయచేసి ఇటువంటి మాటలు మానుకోవాలి జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా ఆ దేవుడు జ్ఞానం ప్రసాదించాలి నీకని చెప్పి కోరుకుంటూ thank you for watching. This is Nizam. పాపం వెంటనే పండింది, చిచి ఇది కూడా రాజకీయమా? ఇక్కడ మనం చెప్పుకుంటే రెండు టాపిక్స్ ఉన్నాయి. ఫస్ట్ పాపం వెంటనే పండింది అన్న టాపిక్ మనం ఎందుకు ఇచ్చామంటే ఇక్కడ కనిపించే ఈ కీచకుడి గురించి మనకు తెలుసు. గత మూడు రోజులుగా ఈ టాపిక్ ఏదైతే రన్ అవుతుందో అందరూ కూడా గమనించారు. ఈ ఈ కీచకుడు ఏదైతే ఒక మైనర్ బాలికను తీసుకుని వెళ్ళి ఏదైతే ఆ పొదల్లోకి తీసుకువెళ్ళి ఇతను చేసిన అసభ్యకరమైన పనికి దేవుడు ఇతనికి ఖచ్చితమైన శిక్ష వేశాడు అనదా అనడానికి ఇక్కడ పాపం వెంటనే పండింది అని చెప్పి మనం టైటిల్ ఇచ్చాం. ఎస్, ఇక్కడ రైట్, ఇతను చేసిన పనికి రాష్ట్రమంతా, రాష్ట్రమే కాదు చూసిన ప్రజానీకమంతా కూడా ఇతనికి సరైన శిక్ష పడాలి అని చెప్పి కోరుకుంటుంటే, ఒకవైపు వైఎస్ఆర్సీపీ మాత్రం ఖచ్చితంగా ఇక్కడ చీచి ఇది కూడా రాజకీయం అన్న మాట ఎందుకు వచ్చిందంటే, వైఎస్ఆర్సీపీకి ఏదైనా శవ రాజకీయం చేయడం చాలా ఇంట్రెస్ట్ కాబట్టి, శవ రాజకీయాల్లో దిట్ట కాబట్టి ఇక్కడ ఈ శవాన్ని వైఎస్ఆర్సీపీ రాజకీయం చేయాలనుకుంటుంది. ఆ రాజకీయం ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసేది, వాళ్ళు దీనిని ప్రమోట్ చేస్తున్నారు. ఏదో ప్రభుత్వం, ఏదో పోలీసులు తప్పు చేసేసారు, ఏదో జరిగిపోయిందని చెప్పి వాళ్ళ కొడుకు చెప్తుంటే దాన్ని వీళ్ళు వీళ్ళ స్వయాన మహిళా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే దానిని ప్రమోట్ చేయడం ఇక్కడ చాలా దురదృష్టకరం. దయచేసి వాళ్ళకి అర్థమై చేస్తున్నారో అర్థం కాక చేస్తున్నారో నాకైతే తెలియదు, కానీ వాళ్ళు చేయడం హండ్రెడ్ పర్సెంట్ దానిని నేను ఖండిస్తాను, అది తప్పుగా చెప్తాను. ఒకవేళ వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తే వాళ్ళు అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటాను. అయితే ఇక్కడ మనము ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు అంటే ఉమ్మడి రాష్ట్రం విడిపోయాక ఆంధ్రప్రదేశ్ సపరేట్ వచ్చేసి మన ఆంధ్ర రాష్ట్రం విభజనకు గురైన తర్వాత నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఆనాడు అధికారంలోకి వచ్చింది. ఐదేళ్ల పాటు తెలుగుదేశం పార్టీ, తిరిగి ఐదేళ్ల పాటు వైఎస్ఆర్సీపీ, అది నెక్స్ట్ ఐదేళ్ల పాటు వైఎస్ఆర్సీపీ, ఇప్పుడు తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే నేను ఇక్కడ మీకు ఒక ఒక ఇన్సిడెంట్ని, గతంలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ని చెప్పాలనుకుంటున్నాను. ఐదేళ్ల పాటు గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను ఎక్కువ సంఘటనలు చెప్పను, ఒకటే ఒక సంఘటన చెప్తాను. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు దాచేపల్లిలో, గురజాల నియోజకవర్గం దాచేపల్లిలో ఒక మైనర్ బాలికను ఒక వ్యక్తి అత్యాచారం చేస్తే, ఒక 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 వ్యక్తి అత్యాచారం చేస్తే అతన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోండి అని చెప్పి కొన్ని టీమ్స్ను పోలీసులను నియమిస్తే ఆ టీమ్స్ రే గాలింపు చర్యలు చేపట్టంగానే ఒకే ఒక్క రోజులో, కేవలం ఒకటే రోజు, ఒకే ఒక్క రోజులో ఆ వ్యక్తి ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు.
ఎందుకు ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు? ఇక్కడ రాష్ట్రం సరైన దారిలో ఉండాలంటే, రాష్ట్రం గాడిలో ఉండాలంటే నేరాలు చేసే వాళ్ళకి భయం ఉండాలి. నేరం చేసే వాళ్లకు భయం ఉండాలంటే పాలకుడు సరిగ్గా ఉండాలి. పాలకుడు సరిగ్గా ఉన్నప్పుడే నేరం చేసే వాళ్ళ గుండెల్లో భయం ఉంటుంది. ఆనాడు అతను చేసిన తప్పుకు అతన్ని కఠినంగా శిక్షిస్తారు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అని చెప్పి తెలిసింది కాబట్టే ఒక్క రోజులో అతను ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. రాష్ట్రం అంతటా ఎంతో ఆనాడు దాన్ని రాష్ట్రం అంతా సంతోషించింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన కేవలం రెండు మూడు నెలల్లోనే అదే దాచేపల్లిలో ఒక మైనర్ బాలికపై, ఒక మైనారిటీ చెందిన మైనర్ బాలికపై అత్యాచారం చేస్తే అక్కడ ఒక వైఎస్ఆర్సీపీకి చెందిన నేత కొడుకు అత్యాచారాన్ని చేస్తే పదిహేను రోజుల వరకు కేసు పెట్టలేదు. పదిహేను రోజుల వరకు కేసు పెట్టకపోగా తిరిగి ఆ ఫ్యామిలీ వాళ్లను బెదిరింపులకు గురి చేశారు. రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే జరిగిన సంఘటన ఇది. ఆనాడు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉండి ఫైట్ చేస్తే ఆ చేసిన ఫైట్కు వాళ్ళు తిరిగి కేసు బుక్ చేయడం జరిగింది. కేసు బుక్ చేసిన తర్వాత వా వాళ్లకు ఏ జగన్మోహన్ రెడ్డి ఆనాడు ఏదైతే కొంత నగదును అది ఇవ్వడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. పదిహేను రోజుల వరకు కేసు బుక్ చేయలేదు, నమ్ముతారా? అదేవిధంగా ఎర్రగొండపాలెంలో కరుణాకర్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఒక బీసీ వికలాంగురాలిపై ఆనాడు అత్యాచారం చేస్తే తిరిగి ఆ బీసీ వికలాంగురాలిపై, ఆ మైనర్ బాలికపై, వికలాంగ్ వికలాంగురాలిపై కుటుంబ సభ్యులపై కేసు పెట్టారు వైఎస్ఆర్సీపీ హయాంలో. అదేవిధంగా నర్సారావుపేటలో కూడా విష్ణువర్ధన్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఒక కోట అనూష అనే ఒక మహిళను అత్యాచ చంపేస్తే కనీసం కేసు బుక్ చేయలే. ఇది వైఎస్ఆర్సీపీ కాలంలో మహిళలపై జరిగిన అత్యాచారాలు, వాటికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు. రెండు వేల ఇరవై రెండులో మా కేవలం ఎన్సీఆర్బి రికార్డ్స్ ప్రకారం రెండు వేల ఇరవై ఒక్క రెండు వేల ఇరవై రెండులోనే ఆరు వందలకు పైగా అత్యాచారాలు జరిగాయి ఆంధ్రప్రదేశ్లో. కానీ జగన్మోహన్ రెడ్డి ఈనాడు ఏదో దీన్ని రాజకీయం చేయాలనుకుంటున్నాడు. ఇక్కడ వందకు వెయ్యి శాతం ఇతను చనిపోవాలని చెప్పి, ఇతను బతికుంటే ఎంత చనిపోతే ఎంత అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా, నేను మాట్లాడే మాటలు కొంత కఠినంగా ఉన్నా కూడా ఇతను చేసిన పనికి రెండోసారి ఎవరికి కూడా ఇటు అటువంటి సాహసం చేయకూడదు, ఎవరు కూడా అలాంటి పని చేయాలంటే భయపడాలి అన్న ఒక ఇది క్రియేట్ అయింది ప్రజల్లో. చూడండి, అతను అతనికి ఆనాడు పోలీస్ స్టేషన్ పోలీసులు పట్టుకున్న తర్వాత రాత్రి అతన్ని తీసుకెళ్తున్న సమయంలో అతను మరి దూకే దూకేసే ప్రయత్నం, అది పారిపోయే ప్రయత్నమో చనిపోయే ప్రయత్నమో తెలియదు, కానీ అతను చనిపోయాడు అన్న వార్త వినంగానే రాష్ట్ర ప్రజల్లో ఒకంత ఆనందం వెల్లివిరిసింది. ఎందుకంటే అటువంటి కీచకుడు, అటువంటి అతను దుర్మార్గుడు చేసిన పని ఎవరు కూడా సహించేది కాదు. దయచేసి ఇక్కడ రాజకీయం అన్న రాజకీయ కోణాన్ని వదిలిపెట్టి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇప్పుడు కన్నా దానిని మానవతా కోణంలో చూసి ఆ ఆ పాప ఏదైతే పసిపాప ఉందో కనీసం మెచ్యూరిటీ ఉండదండి, వాళ్ళకు మెచ్యూరిటీ ఉండదు. పద్దెనిమిది సంవత్సరాలు లేని పాప మెచ్యూరిటీ ఏముంటుంది? అటువంటి వాళ్ళకు న్యాయం జరగాలని చెప్పి కోరుకోవాలి, కానీ ఇటువంటి రాజకీయం చేయొద్దు, దయచేసి మానేయండి అని చెప్పి కోరుకుంటూ thank you for watching. This is Nizam.